Hi viewers, welcome back my channel Sadhana tone sadhyamu. ఎలా ఉన్నారండి మీరు? అంతా బాగున్నారా? మేమైతే బాగునండి. మీరు ఇంకా బాగుండాలని కోరుకుంటూ వీడియోలోకి వెళ్తున్నాను అనమాట. వీడియోలోకి వెళ్ళే ముందుకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ కూడా thank you so much. ఈరోజు వ్లాగ్లోకి అయితే వెళ్దామండి. బొట్టడు మల్లెపూలు అంటారు కదా, వేసవకాలం వచ్చింది అంటే మల్లెపూలు కాలం అనమాట. మల్లెపూలు ఇష్టం లేనిది ఎవ్వరూ ఉండరు. అమ్మవారికైతే ఇంకా ప్రీతి. ఏ దేవుడికైనా సరే, శివయ్యకైనా మల్లెపూలతో అభిషేకం, విష్ణుమూర్తికి పూలతో మల్లెపూలతో అభిషేకం, అలాగా సేవ, మల్లెపూల సేవ చేస్తారు లక్ష్మీదేవికి. అలాగా ఎంతో ఇష్టమైన పూలు అనమాట. మనకి ఆడవాళ్ళకు కూడా అంతే, మల్లెపూలు అంటే ఎంతో ఇష్టము. మంచి స్మెల్ వస్తాయి, పెట్టుకుంటే అందంగా ఉంటుంది. నేను వేసవికాలం వచ్చిందంటే ముందు మల్లెపూలు కొనుక్కోగానే ఒక్కసారి కట్టేసి అమ్మవారికి పెట్టిన తర్వాత నేను పెట్టుకోవడం అలవాటండి. ఎందుకంటే లలితా త్రిపుర సుందరికి మల్లెపూలతో అలంకరించి చక్కగా ఆవిడిని కొంతసేపు ధ్యానం చేసుకున్న తర్వాత నుంచి ఆ పూలు తీసుకొని మరుసటి రోజు పెట్టుకుంటాను, సాయంత్రం పూట అనమాట. మళ్ళీ మొగ్గలతో చక్కగా అమ్మవారికి ఇలా దండ వేసేసుకొని పొద్దున్నే పూలు అయిన తర్వాత అమ్మవారి ప్రసాదం కింద పెట్టుకోవడం అలవాటు నాకు ఎప్పుడూ కూడా. వంటలోకి అయితే వెళ్దాము. చారు పెట్టేసి మా పిల్లగాడు సారు ములక్కాళ్ళు ఆనపకాయ తెచ్చారని చెప్పాను కదండి, అది పొడి చేసి అల్లం పచ్చిమిరపకాయ వేసి కూర వండాను. మస్తు టేస్ట్ ఉందనమాట. మా ఇంట్లో సోఫాలు మీరు ఎప్పుడు చూస్తూ ఉన్నారు కదండి, సోఫాలు కొద్దిగా పగిలిపోయి పాడైపోయాయి అనమాట. చూడ్డానికి కూడా నీట్గా లేదు. కానీ మరి ఇప్పుడు కొనాలి అంటే 25,000 30,000 లేనిదే సోఫాలు అయితే లేవు. కాబట్టి రోడ్డు మీద ఒక అతను వస్తే సోఫాలు బాగు చేస్తామని అతన్ని అయితే పిలిచారు. 10,000 అడిగాడండి బాగు చేయడానికి. అలా కాదు ఇలా కాదని చెప్పేసి ఈయన 3,500కైతే మాట్లాడారు. బెల్ట్ ఏదో లూజ్ అయిందన్నాడు. బెల్ట్ అది సరిచేసి సోఫాలు అయితే సెట్ చేస్తున్నారు. నేనైతే టిఫిన్ వేస్తున్నాను. ఈరోజు వంట అయితే అయిపోయింది కదా. తర్వాత దోశల పిండి ఉందండి, పిల్లలు తినేసి వెళ్తారని చెప్పేసి స్కూల్కి దోశలు అయితే వేసేస్తున్నాను. అంటే నిన్న బియ్యము మెంతులు కలిపి పట్టా అన్నమాట. ఇవి కూడా సోఫాలు అయితే రెడీ అయిపోయాయి, చాలా నీట్గా వచ్చింది. పైన కూడా వస్తే అదే కలర్ బాగుండేది కదండి, కానీ పైన కుట్టడం కుదరదంట, అందుకని చెప్పేసి మొన్న ప్లాస్టిక్ డబ్బాలు ఇవన్నీ కూడా తీసేసి పక్కన పడేసాను కదండి ఆ సందులో. ఇన్ని రోజులకు వచ్చాడనమాట ప్లాస్టిక్ అబ్బాయి, ప్లాస్టిక్లు కొనే అబ్బాయి అనమాట. అతను కూడా అసలు మా అపార్ట్మెంట్ దగ్గర రాలేదు. మా అమ్మాయిని దింపడానికి స్కూల్ దగ్గరికి వెళ్తే అతను కనిపించాడనమాట. వెనకాల రమ్మని చెప్పేసి నా బండి వెనకాల ఇంటికైతే తీసుకొచ్చి ఈ ప్లాస్టిక్ అంతా కూడా తీసుకుపోమని అయితే చెప్పాను. తర్వాత ఉల్లిపాయలు ఇస్తా అన్నాడు, డబ్బులు ఇస్తా అన్నాడు ఉల్లిపాయలు. సరే ఉల్లిపాయలు ఇస్తా అన్నాడు కదా అని ఉల్లిపాయలు అయితే కాటా కూడా వేసుకోలేదు, పోన్లే అయితే అయ్యిందిలే అని చెప్పేసి ఇచ్చేసి ఉల్లిపాయలు తీసుకొని వచ్చేసాము. తర్వాత నేను మోడల్ బ్లౌజ్ అయితే కుట్టుకున్నానండి, చూపిస్తాను మీకు. చక్కగా బుట్ట చేయి పెట్టేసుకొని వెనకాల చెక్స్ అనమాట, కిటికీ నెక్ పెట్టుకున్నాను. మోడల్ అయితే పాతదే, కానీ ఏంటంటే ఒకసారి నాకు ఇప్పటిదాకా వేసుకోలేదు నేను ఆ మోడలు, అందుకని చెప్పి అలా అయితే కుట్టుకున్నాను. ఇదిగోండి ఇలా అన్నమాట. హెమ్మింగ్ కూడా అయిపోయిందిలేండి, ఉక్సులు తాళ్ళు కూడా వేసేసాను. ఇలా పెద్దగా చక్కగా హ్యాంగింగ్స్ పెట్టేసుకొని ఆ హ్యాంగింగ్స్ వేలాడేవి కూడా నేనే కుట్టానండి. నెక్ కూడా చాలా బాగుందనమాట. ఇప్పటివరకు నేను ఈ నెక్ వాడలేదు అసలు ఏ బ్లౌజ్కి కుట్టుకొని. మోడల్ అయితే పాతదే, పాత మోడలే అయితే అయిందని చెప్పేసి మొత్తం ఈ బ్లౌజ్ నేను కట్ చేసి కుట్టేందుకు 2.5 అవర్స్ పట్టిందండి నాకు మొత్తం కూడా. మనకి ఇంట్లో చేతిలో మిషన్ ఉంటే కనుక కుట్టుకోవడం వస్తే మన ఇంట్లో కుట్టుకున్నంత ఉత్తమం లేదని అయితే అనిపించింది. బయటకి ఇస్తే ఇవ్వట్లేదు అసలు, 2 నెలలకు కూడా బ్లౌజ్ ఇవ్వట్లేదండి, మోడల్ బ్లౌజ్ అనమాట. ఇదిగోండి ఈ చీర మీదకి బ్లౌజ్ అది బాగుంది కదా. క్రిందటిసారి నేను వరలక్ష్మి వ్రతం అప్పుడు అమ్మవారికి కట్టాను ఈ చీరని. అప్పటి నుంచి కుదరలేదు, ఫాలు అది వేసుకున్నాను కానీ బ్లౌజ్ కుట్టడం అవ్వలేదు. అందుకని చెప్పి కంప్లీట్ చేసి చక్కగా బ్లౌజ్ని చీరని పక్కన అయితే పెట్టేశాను, ఏదైనా ఫంక్షన్స్ వస్తే కట్టుకోవచ్చు అని చెప్పేసి. నిన్న సాయంత్రం అనమాట ఈ వ్లాగు.
ఇదిగోండి.
సాయంత్రం పూట మా మనసుని హోంవర్క్ చేసుకుంటుంది. వీళ్ళిద్దరూ చెస్ ఆడుతున్నారు. చెస్ బోర్డు అయస్కాంతం ఉంది, మ్యాగ్నెటిక్ చెస్ బోర్డు అంటండి. నాకు అర్థం అవ్వలేదు ఫస్ట్ అదనమాట. కొద్దిగా నాలెడ్జ్ ఇంప్రూవ్ అవుతుంది కదా అని చెప్పేసి చెస్ ఆడిస్తూ ఉంటారు. మా నాన్నగారి దగ్గర నేర్చుకున్నాడంట మా పిల్లగాడు. మా చిన్నప్పుడు మా నాన్నగారి దగ్గరే నేర్చుకుని ఆడేవాళ్ళం మేము చెస్. పులి మేక అని, ఇంకా దాడి అని అలాగా. ఇదిగోండి మా అమ్మాయి నిన్నటి శ్లోకం మళ్ళీ చెప్తుంది చూడండి, దాని బాధలు ఇంకా వర్ణాతీతం అనమాట. అలా అయితే ఉంది నా పని. కానీ మానిపించకుండా చెప్పాలి, రోజు అప్పచెప్పాల్సిందే నాకు దేవుడి శ్లోకాలు పిల్లలు, ఎందుకంటే మర్చిపోతారేమో అని చెప్పేసి. మనం కాదండి రక్షగా ఉండేది, వాళ్ళతో చెప్పించడం వలన భగవంతుడు రక్షగా ఉంటాడనమాట అని నాకు ఫస్ట్ నుంచి నమ్మకం అంతే. అందుకే 3 ఏళ్ళు మాటలు వచ్చిన దగ్గర నుంచి కూడా మా పిల్లలకి శ్లోకాలు అయితే కంపల్సరీగా నేర్పాను నేను. ఏదో ఒక శ్లోకం, 3 శ్లోకాలు 4 శ్లోకాలు, ఇప్పటికీ 11-12 శ్లోకాల వరకు అయితే నేర్చుకున్నారు, పాడతారు భగవంతుడి దగ్గర. పొద్దున సాయంత్రం కూడా స్నానం చేసి పాడాల్సిందే వాళ్ళు కంపల్సరీగా అన్నమాట. ఇదిగోండి మొన్న ఒకరోజు మా పిన్ని వాళ్ళు వచ్చారు,
పెప్పని బాయ్ చెప్ప.
చూసి వెళ్దామని చెప్పేసి, హైదరాబాదు వైజాగ్ నుంచి అనమాట. వాళ్ళు బాయ్ చెప్తున్నారు చూడండి.
బాయ్ బాయ్ కిరి
మా వ్యూవర్స్ హాయ్ చెప్పండి పిన్ని.
మా డాక్టర్ బాబు అండి.
బాయ్, సాకేత్ బాయ్, అప్పు బాయ్, బాబాయ్ గారు, పిన్ని.
Bye friends.
ఓకేనండి, ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఇంతే. వ్లాగ్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వచ్చేస్తాను అనమాట.